మీడియా సోదరులకు అందరూ కూడా నా నమస్కారాలు. ఎలాగైతే ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఉక్కు మనిషి, దేశం మొత్తం పదిహేను ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే, నిజాం ఆధీనంలో ఉన్న ఈ హైదరాబాద్ సంస్థానాన్ని మరి ఆ రోజు మన ఇండియన్ ఆర్మీతో వచ్చి నిజాం తలలు వంచి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన, సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వతంత్రం తీసుకొచ్చిన సర్దార్ పటేల్ గారి యొక్క నూట యాభై జయంతి ఈ సంవత్సరం మొత్తం కూడా మేము మరి ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఏదైతే వారి విజన్ ఉండేనో దేశం కోసం, అలాగే దేశం మొత్తం కూడా అఖండ భారత్గా చేయాలని చెప్పి ఆ రోజు వారి ఆలోచన ఉండే. దాంట్లో భాగంగానే మన తెలంగాణ కానివ్వండి, అటు కొద్దిగా మహారాష్ట్ర కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఈ యొక్క ప్రాంతాలు నిజాం పాలన ఉన్నప్పుడు కూడా వారు వచ్చి ఆ రోజు ఇదే నిజాం పాలనని మరి అంతం చేసి మన యొక్క తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. మరి వారికి పెద్ద ఎత్తున ఈ యొక్క జయంతిలో మా భాగంగా మరి ఇదే హైదరాబాద్, సికింద్రాబాద్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాము. మొదటి ర్యాలీ రేపు సికింద్రా సికింద్రాబాద్ అసెంబ్లీలో వార్సిగూడ ఈ యొక్క శివాజీ స్టాచ్యూ నుంచి మరి చిలకలగూడ గాంధీ స్టాచ్యూ వరకు ఒక రెండు కిలోమీటర్ల స్ట్రెచ్లో మా పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్ర పార్టీలకు అతీతంగా మరి ఎంతోమంది యువకులు, అలాగే విద్యార్థులు, గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసర్లు కానివ్వండి, ఎన్వైకే సంబంధించిన వాలంటీర్స్ కానివ్వండి, ఎన్సిసి వాలంటీర్స్ కానివ్వండి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కానివ్వండి, అలాగే యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దాదాపు పదివేల మందితోటి మేము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా ప్రియతమ కేంద్ర మంత్రివర్యులు, తెలంగాణ ముద్దుబిడ్డ కిషన్ రెడ్డి గారు, అలాగే రాజ్యసభ మెంబర్, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అలాగే M L C floor leader A V N Reddy గారు, మల్కా కొమరయ్య గారు, ఇతర నాయకులు, కుల సంఘాల పెద్దలు, అలాగే అనేక యు- యువ యువజన సంఘాలు కానివ్వండి, మరి ఈ ఎన్జిఓస్ కానివ్వండి, అన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇదంతా కూడా ఒక యూనిటీ మార్చ్. ఈ దేశం కోసం మేము మేము సైతం ఉన్నామని చెప్పేసి అందరూ కూడా ఈ యొక్క యూనిటీ మార్చ్లో పాల్గొంటున్నారు. మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న సికింద్రాబాద్ ప్రజలు కానివ్వండి, సికింద్రాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా మరి పార్టీలకు అతీతంగా మనమందరం ఒకటే, ఈ దేశం అంతా కూడా ఒకటే, ఆత్మనిర్భర్ భారత్ కోసం మనం పనిచేయాలి, మరి vision two thousand forty seven కోసం మనం పనిచేయాలని చెప్పేసి మీకు పిలుపునిస్తూ మీరు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మరి మోడీ గారు నలభై ఏడులో వికసిత్ భారత్, ప్రపంచంలోనే మరి భారతదేశం సూపర్ పవర్గా ఉండాలి, డెవలప్ కంట్రీగా ఉండాలని చెప్పేసి వారి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. అదేవిధంగా మా ప్రియతమ కేంద్ర అదే విజన్తో వారు కూడా ఈ సికింద్రాబాద్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానివ్వండి, సంక్షేమ పథకాల కోసం కూడా ప్రజల కోసం మరి ప్రతి నిమిషము తపిస్తూ పనిచేస్తున్నారు. అలాగే మేము కూడా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎల్లప్పుడూ ప్రజల్లో ఉంటూ అందరం ఒకటే అని చెప్పేసి, ఇర్రిలవెంట్ ఆఫ్ క్యాస్ట్, రిలీజన్, అందరం ఒకటే అని చెప్పేసి ఈరోజు పనిచేస్తున్నాము. ఈ దేశం కోసం, ధర్మం కోసం, భారతదేశం కోసం మేమందరం కూడా ముందుండి మరి మా ప్రాణాలను కూడా ఏ, లెక్క చేయకుండా ఈ దేశం కోసం పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరు తెలియజేస్తూ ఈ యూనిటీ మార్చ్ని పెద్ద సక్సెస్ చేయాలి. మరి రాబోయే కాలంలో సికింద్రాబాద్ సంబంధించిన ఈ కాన్స్టిట్యున్సీలో కూడా మరి భారతీయ జనతా పార్టీ జెండా కూడా మాకు ఎగరేస్తున్న నమ్మకం ఉన్నది. దాంట్లో భాగంగానే మా కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తున్నారు. మీ అందరికి మరొకసారి పిలుపునిస్తూ విజయవంతం చేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై, వందే మాతరం.